Hi friends, welcome back to our channel. ఈరోజు హైదరాబాద్లో ఉన్న లులు మాల్ని విజిట్ చేయడానికి వచ్చానండి. ఇక్కడ ఏమేమి ఉంటాయో ప్రతి ఒక్కటి వీడియో తీసాను. మనకి ఇంట్లోకి ఏమేమి కావాలో అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. అలాగే ఇక్కడ మూవీ థియేటర్ కూడా ఉంది పైన. దీన్ని కూర్చోవడానికి, తినడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ ఏమేమి ఉంటాయో అన్నీ వీడియో తీసేసాయండి తీసేసాను. లాస్ట్ వరకు చూడండి, ఏది ఎక్కడ స్కిప్ చేయొద్దు. లాస్ట్లో ఒక ఐటమ్ ఉందండి, అది మనకు అస్సలు మిస్ చేయొద్దు. అదేంటో చూసి తెలిస్తే కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసేయండి. మధ్య మధ్యలో స్నాక్స్, చికెన్, ప్రతి ఒక్కటి ఐటమ్స్ ఉన్నాయండి. ఫ్రైస్ ఉన్నాయి. మళ్ళీ అవి కూడా అప్పటికప్పుడు అక్కడ ఉన్న మనకంటే లాంగ్ జర్నీస్కి కష్టం అండి తీసుకెళ్ళడానికి. సో అక్కడ ఉన్న వాళ్ళకైతే అప్పటికప్పుడు తీసుకువెళ్ళి చే రెడీమేడ్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అలా అలా దొరుకుతాయండి. అక్కడ చేపలు కూడా ఉన్నాయి, ఫ్రైస్ అన్నీ, ప్రతి ఒక్క టైప్ ఆఫ్ చేపలు కూడా ఉన్నాయి. అలాగే స్నాక్స్ ఉన్నాయి, బిస్కెట్స్, ప్రతి ఒక్క మసాలా దినుసులు, ఏ ఒక్క ఐటము మిస్ లేదు లేకుండా ఉందండి అక్కడ. ఏది స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో ఒక ఐటమ్ ఉంది, అదేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అస్సలు మిస్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి.